మెదక్ జిల్లా రామాయంపేట ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానంలో 3 రోజుల పాటు నిర్వహిస్తున్న బ్లాక్ లెవెల్ స్పోర్ట్స్ మీట్ మేరా యువ భారత్ కేంద్ర యువజన సర్వీసులు మరియు క్రీడల మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో రామాయంపేట పట్టణంలో నెహ్రూ యువ కేంద్రం కేంద్ర యువజన సర్వీసుల క్రీడల శాఖ ఏర్పాటు చేసిన యువజ్యోతి ఆధ్వర్యంలో ప్రారంభమైన వాలీబాల్, బాలికల కబడ్డీ టర్నింగ్ పోటీలను ప్రభుత్వ జూనియర్ కళాశాల ప్రిన్సిపాల్ హిమజ్యోతి ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ చదువుతో పాటు విద్యార్థులకు మానసిక ఉల్లాసానికి క్రీడలు ఎంతో అవసరం ఉందన్నారు. ఈ కాలంలో బాల బాలికలను పాఠశాలలో బందీలుగా చేయకుండా ప్రతిరోజు మైదానానికి తీసుకువచ్చి వారికి నచ్చిన క్రీడలను నేర్పించవలసిన అవసరం ఎంతైనా ఉందని ఉద్ఘాటించారు. భారతదేశ జాబితాలో అట్టడుగు కొనసాగుతున్న క్రీడలు ఏదో విధంగా బాల బాలికల నుంచి యువకుల వరకు క్రీడలను ప్రోత్సహించాలన్నారు. కార్యక్రమంలో Yuvajyothi sports club youth coordinator Satyanarayana, volleyball క్రీడాకారులు, కబడ్డీ క్రీడాకారులు ఎంపర్స్ కుమార్ నాయక్, గోపి నాయక్, యాదగిరి నాయక్, ప్రభాకర్ నాయక్, సాయి కృష్ణ, వాలీబాల్ నరేష్ తదితరులు పాల్గొన్నారు.
అరే ఒకసారి గట్టి కొట్టురియా.
Welcome, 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 welcome. Very good, very good, very good, very good. అబ్బో, హలో. ఇప్పుడు కోటా మీకు రన్న కోటా.
పాయింట్స్.
చాలా సంతోషంగా ఉంది. ఈ స్పోర్ట్స్ మీట్కి మీరు అందరు ఇక్కడికి వచ్చినందుకు, ఇందులో పార్టిసిపేట్ చేయడానికి మీకున్న ఆసక్తిని బట్టి I'm really happy. అయితే ఇప్పుడు ఈ స్పోర్ట్స్ ఆడటం వల్ల ఏంటంటే మీరు మెంటల్గా, ఫిజికల్గా మీరు ఏంది అంటే స్ట్రాంగ్ అవుతారు కదా.
బ్యానర్
మీ హెల్త్ కండిషన్స్ కూడా ఇంప్రూవ్ అవుతాయి, మీ బాడీ ఫిట్నెస్ కూడా పెరుగుతుంది. తర్వాత మానసిక ఉల్లాసం కూడా దీనివల్ల మీకు లభిస్తుంది. కాబట్టి స్పోర్ట్స్లో పార్టిసిపేట్ చేయటం అనేది చాలా ఇంపార్టెంట్. మీరు మంచిగా ఫిజికల్గా గ్రో అవ్వడానికి కూడా ఇది చాలా హెల్ప్ చేస్తుంది. All the best.
మన దేశంలో మొత్తంలో కూడా నెహ్రూ యువ కేంద్ర అనేది ఒక పెద్ద సంస్థ ఉంది. అదేంటంటే యువజన సంఘాలను, ఆటలను ప్రోత్సహించి యువకుల్లో ఒక అధ్యయడానికి ఈ మధ్యలో కార్యక్రమాలు లేవు, కానీ ఇప్పుడు స్టార్ట్ అయినాయి మళ్ళీ. మనకు మొదటి కార్యక్రమం మన రామాయంపేటకి ఇచ్చిర్రు. ఇందులో వాలీబాల్ కూర్చోండి madam, volleyball boys and shuttle running girls, kabaddi only, football మనం చేసేసినాం. మన ప్రిన్సిపాల్ మేడం మన మాట మన్నించి, ఎందుకంటే మనకు అథారిటీగా మన గ్రౌండ్ అథారిటీ ఆ మేడం వచ్చి మనం ఓపెనింగ్ చేసి ఇప్పుడు మ్యాచ్ స్టార్ట్ చేసిపోతే తర్వాత మనం చేసుకుందాం.